హలో నమస్తే, నేను journalist ynr. మనం చెప్పింది నిజం, మనం చెప్పిందే నిజం, మనం చూపించిందే నిజం. దీన్నే జనం నమ్మాలి, దీన్నే అందరూ అంగీకరించాలి, ఇదే నిజమని వాళ్ళు ప్రచారం చేయాలి. తెలుగుదేశం పార్టీ మీడియాకున్న రోగం ఇది. చాలా కాలంగా ఈ రోగం ఉంది. ఆ రోగానికి మందు దొరకని పరిస్థితి కనపడుతోంది. ఇటీవల జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో పర్యటనలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పర్యటనల సందర్భంగా ప్రభుత్వం పెడుతున్న ఆంక్షలు, ఆ పర్యటనలకు వస్తున్న జనాలు చాలా పెద్ద చర్చకు దారితీస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు ఇంతమంది జనాలు ఎందుకు వస్తున్నారు అనేది ఒక చర్చ అయితే, పరామర్శలకు ఇన్ని వేల మందిని వేసుకుని ఎందుకు వెళ్తావంటూ నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించడం కూడా చూశాం. పొదిలి కావచ్చు, సత్తెనపల్లి కావచ్చు, తాజాగా నెల్లూరు కావచ్చు. ఈ పర్యటనల సందర్భంగా జనం చాలా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు వస్తున్నారు లాంటి ఒక కాన్ఫిడెన్స్ వైసీపీ శ్రేణుల్లో ఉంది. సో భారీగా జనం తరలి రావడం చూస్తున్నాం. ఈ జనం రావడం కూడా ప్రభుత్వానికి కాస్త కంటగింపుగా కనపడుతోంది. ప్రభుత్వం జనం రాకుండా ఉండేందుకు లేకపోతే పర్యటనలను అడ్డుకుండంలో భాగంగానూ రకరకాల ఆంక్షలు పెట్టడం కూడా చూస్తున్నాం. 10 మందితో వెళ్ళండి, 100 మందితో వెళ్ళండి, 2 కార్లతో వెళ్ళండి, 3 కార్లతో వెళ్ళండి, ఈ తరహా ఆంక్షల్ని ప్రభుత్వం విధిస్తూ రావడం కూడా చూస్తున్నాం. ఆంక్షల్ని బ్రేక్ చేస్తూ చాలా పెద్ద ఎత్తున జనం పర్యటనలో హాజరవడం కూడా చూస్తున్నాం. పొదిలికి వెళ్ళిన సందర్భంగా ఇంతమంది జనాలను వేసుకుని ఎలా వెళ్తావు, 15,000 మంది జనాలను వేసుకుని ఎందుకు వెళ్ళావంటూ చంద్రబాబు నాయుడు ప్రశ్నించారు. సత్తెనపల్లి వెళ్ళిన సందర్భంగా అంతమంది జనాలతో రోడ్ షోలు అవసరమే ఉంది, రోడ్ షో చేసుకుంటూ ఎందుకు వెళ్ళారంటూ ప్రశ్నించారు. సో కార్యకర్తలను తొక్కించుకుంటూ ఎందుకు వెళ్ళారంటూ ప్రశ్నించారు. ఇక చిత్తూరు జిల్లా పర్యటన సందర్భంగా అక్కడ రోహింగ్యాలు అక్కడికి వచ్చారంటూ క్యాంపెయిన్ చేశారు. రోహింగ్యాలతో అక్కడ 15,000 మంది, 20,000 మంది రోహింగ్యాలను అక్కడ తీసుకొచ్చి క్యాంపెయిన్ చేశారంటూ ప్రచారం చేశారు. చాలా పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులతో అక్కడికి వచ్చి వైసీపీ రైతులతో మీటింగ్ పెట్టారు అంటూ క్యాంపెయిన్ చేశారు. సో ఆ మూడు సందర్భాల్లో కూడా జనాలు వచ్చారనే విషయాన్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ మీడియా అంగీకరించి ఆ జనాలు ఎవరు అనేది రాంగ్ పోర్ట్రేట్ చేసే ప్రయత్నం చేసే వైసీపీ రైతులని, రోహింగ్యాలని, 8 గంటలు 9 గంటలు రోడ్ షోలు ఏంటని ఈ తరహా క్యాంపెయిన్ చేస్తూ వచ్చాయి. తాజాగా నెల్లూరు పర్యటన సందర్భంగా ఒక కొత్త ఎజెండాని తీసుకొచ్చాయి. నెల్లూరు పర్యటన సందర్భంగా తీసుకొచ్చిన కొత్త ఎజెండా ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి పర్యటనలో అసలు జనాలు లేరని చెప్పడం, జగన్మోహన్ రెడ్డి పర్యటనకి జనాలే రావట్లేదని చెప్పడం. ఈ చెప్పడం గత మూడు జగన్మోహన్ రెడ్డి పర్యటనలో తెలుగుదేశం పార్టీ మీడియానే ప్రచారం చేసిన దానికి భిన్నం. ఎందుకంటే గత 3 పర్యటనలో తెలుగుదేశం పార్టీ మీడియా జగన్మోహన్ రెడ్డి పర్యటనకు జనాలు వస్తున్నారు అనే విషయం, ఎందుకు వస్తున్నారు, ఎలా తీసుకొస్తున్నారు, దానికి సంబంధించి పోర్ట్రేట్ చేసే ప్రయత్నం చేసింది తప్ప జనాలు రావట్లేదు అనే విషయాన్ని చెప్పాల. సో ఆ 3 పర్యటనల సందర్భంగా మనం ఏం చెప్పినా జనాలు నమ్మట్లేదు, నవ్వుల పాలైపోతున్నాం, అబాస్ పాలైపోతున్నాం. కాబట్టి ఇప్పుడు అసలు జనాలు లేరు అని క్యాంపెయిన్ చేద్దాం, జనాలు రావట్లేదని ఒక క్యాంపెయిన్ చేద్దాం అని ఒక కొత్త ఎజెండాని తీసుకున్నట్టు కనపడుతోంది. సో దానిలో భాగంగా నెల్లూరులో జగన్మోహన్ రెడ్డి పర్యటనకి ఏమాత్రం జనాలు లేరు అంటూ తెలుగుదేశం పార్టీ పత్రికలు ఈరోజు ప్రధానంగా వార్తా కథనాలను ప్రచురించడం చూసాం.
సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూటమికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు చేసే ఏ కార్యక్రమానికి జనాలు ఉండరు as for Telugu Desam party media. విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ దగ్గర ఆందోళన చేస్తున్న కార్మికులకు ప్రజల మద్దతు లేదు, అక్కడ పార్టీల మద్దతు లేదు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడ చూపించరు. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్లో కొన్ని కార్యక్రమాలు చేసింది, వాటికి ప్రజల మద్దతు లేదు, కార్యక్రమాలే జరగలేదు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చూపించదు. సిపిఎం పార్టీ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా అనేక నిరసన కార్యక్రమాలు చేస్తూ వస్తుంది, తెలుగుదేశం పార్టీ మీడియా చూపించదు, వాళ్ళకి కనపడదు, ఎందుకంటే వాళ్ళ ఎజెండా అది కాదు. ఆంధ్రప్రదేశ్లో రకరకాల సమస్యలపైన ఉద్యోగులు ఆందోళన చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ మీడియాలో కనపడదు, చూపించదు, ఎందుకంటే వాళ్ళ ఎజెండా అది కాదు. సో జగన్మోహన్ రెడ్డి పర్యటనలో జనాలున్నా తెలుగుదేశం పార్టీ మీడియా చూపించదలుచుకోలేదు, ఎందుకంటే జనాలు లేరని చెప్పడం వాళ్ళ ఎజెండా. సో నిజంగానే జనాలు లేకపోతే, జనాలు రాకపోతే ఎందుకంత ఆందోళన? జగన్మోహన్ రెడ్డి జనాలు పట్టించుకోవట్లేదు, జస్ట్ వదిలేసేయచ్చు కదా. ఆంధ్రప్రదేశ్లో 11 సీట్లకే పరిమితమైన ఒక రాజకీయ పార్టీ ఏడాది లోపే ప్రజల దగ్గరికి వెళ్తుంటే ఎందుకంత గగ్గోలు పెట్టాలి మీ మీడియా, ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూడా? చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన ఏ ఒక్క కార్యక్రమంలోనైనా జగన్మోహన్ రెడ్డి జపం చేయకుండా మాట్లాడట్లేదు ఈ మధ్య. మరి ఈవెన్ సింగపూర్ పోయి కూడా జగన్మోహన్ రెడ్డి జపం ఏ రకంగా చేసి వచ్చారో చూసాం. 11 సీట్లకే పరిమితమయ్యి ఆయన పర్యటనలకు వెళ్తే 11 మంది జనాలు కూడా అక్కడ లేనప్పుడు మనం పదే పదే జగన్మోహన్ రెడ్డి జపం ఎందుకు చేస్తున్నాం? మనం పదే పదే జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నాం? జగన్మోహన్ రెడ్డి పర్యటనలో జనాలే లేకపోతే మళ్ళీ జగన్ వస్తాడేమో, సుస్థిర ప్రభుత్వాలు ఉండాలి, ఈ ప్రభుత్వాలే కంటిన్యూ కావాలి, ప్రజలు జాగ్రత్తగా ఉండాలి, ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నాం? మళ్ళీ జగన్ వస్తాడనే ఆలోచనే, అటువంటి ఆశే లేకపోతే, అటువంటి వాతావరణమే లేకపోతే పరిశ్రమలు, పెట్టుబడిదారులు, సింగపూర్ లాంటి ఒక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రావాలంటే ఎందుకు భయపడుతుంది యాజ్ ఫర్ you? జనాలే లేనప్పుడు ఓట్లేసే వాళ్ళు ఎవరు? ఓట్లు లేనప్పుడు ఆయన గెలవడు కదా. అప్పుడు ఎందుకు ఇంత ఎనర్జీ వేస్ట్ చేస్తున్నారు మీరు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అంటూ? సో మీ ఎనర్జీ వేస్ట్ కదా, అనవసరం కదా. ప్రభుత్వం ముఖ్యమంత్రి అధికారిక కార్యక్రమాలకు కొన్ని మీడియాలకు డబ్బులు చెల్లిస్తోంది. వాళ్ళే షూట్ చేసి వాళ్ళే లైవ్లు పెట్టి 14 నుంచి 19 వరకు కొన్ని మీడియా సంస్థలకి వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఇటువంటి లైవ్ల కోసం ఖర్చు పెట్టారు. తాజాగా కూడా అదే ప్రయత్నం జరుగుతోంది. అటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు కూడా. చంద్రబాబు నాయుడు గారు ఒక్కడు మాత్రమే ఆటోలో వెళ్తుంటారు, చంద్రబాబు నాయుడు గారు ఒక్కరు మాత్రమే రోడ్ల మీద నడుచుకుంటూ వెళ్తుంటారు, చంద్రబాబు నాయుడు గారు ఒక్కరు మాత్రమే బడ్డీ కొట్ల దగ్గరికి వెళ్తుంటారు. ఇదంతా కూడా ఒక ఆర్గనైజ్డ్ స్క్రిప్ట్ ద్వారా నడుస్తున్న ఒక క్యాంపెయిన్ కార్యక్రమం, ఒక PR stunt. So అలాగే జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు వెళ్తున్న సందర్భంగా కూడా ప్రభుత్వమే, మీరు ఎలాగో కొన్ని మీడియా సంస్థలకు చెల్లిస్తున్నారు కదా లైవ్ లేవమని, వాళ్ళకి చెప్పి మీరు కెమెరాలు కూడా పెట్టొద్దు, సాక్షి కెమెరాలు పెట్టొద్దు, ఇంకెవరు కెమెరాలు పెట్టొద్దు, ఆయన ఓ పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన పర్యటనలకు వస్తున్న జనాలు ఏంటి, ఎంతమంది వస్తున్నారు ఏంటో మేమే చూపిస్తాం, ఇదిగో ఒరిజినల్ ఇది అని చూపించండి.
లేదు మీరు పర్యటనకు వెళ్ళిన సందర్భంగా మేమే వీడియో తీసి ప్రజలకు చూపిస్తాం, ఆ డబ్బులు ఏదో మీరు ఇవ్వండి అని వైసీపీకి ఒక కండిషన్ పెట్టిన వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మీరే వస్తున్న జనాలు ఏంటో చూపించండి. గతంలో అంటే గ్రీన్ మ్యాట్లు వేసి జనాలను చూపించింది వైసీపీ అని క్యాంపెయిన్ చేశారు. సో ఇప్పుడు గ్రీన్ మ్యాట్ల అవకాశం కూడా లేదు కదా, గ్రీన్ మ్యాట్లు వేసే పరిస్థితి కూడా లేదు కదా. సో ఆ ఒక్క ఛాన్స్ ఉంది, ఆ ఒక్క అవకాశం ఉంది, మీరే లైవ్లు పెట్టేసి జగన్మోహన్ రెడ్డి పర్యటనలు, చంద్రబాబు నాయుడు పర్యటనలు ఏ రకంగా అయితే PR stunt లాగా మెయింటైన్ చేస్తున్నారో, సో ఈ మొత్తం కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వమే రికార్డ్ చేసి, ప్రభుత్వమే టెలికాస్ట్ చేసి, తెలుగుదేశం పార్టీ మీడియాలో ప్రచారం చేసి జనాలు లేరనే విషయాన్ని ప్రపంచానికి చెప్పండి, కాస్త నమ్ముతారు. ఆ మీటింగ్ కవర్ చేసిన వాళ్ళు, కవర్ చేసిన జర్నలిస్టులు, వచ్చిన అధికారులు, వైసీపీ శ్రేణులు కాకపోయినా ఆయా నియోజకవర్గాల్లో ఉన్న మీ పార్టీకి సంబంధించిన నాయకులకైనా అరే మన మీడియా ఏం రాస్తుంది అనిపిస్తుంది కదా, అరే మరీ ఇలా రాస్తున్నారు, ప్రజలకు మన మొహం ఎలా చూపించాలని మీ పార్టీ నాయకులకైనా అనిపిస్తుంది కదా. మరీ ఇంత దిగజారిపోయి మరి ఈ తరహా వార్తలు వండి వార్చి ఎవరికి ప్రయోజనం చేకూర్చాలనుకుంటున్నారో వాళ్ళకి నష్టం చేస్తున్నారు నిజానికి మీరు.